ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేసినటువంటి నా సోదరుడు రవి ముదిరాజ్ గారికి మరొకసారి సభాముఖంగా అభినందనలు తెలియజేస్తూ, ఈ మేడ్చల్ మల్కాజ్గిరి కాంగ్రెస్ పార్టీలో ఈ జిల్లాలో బీసీలకు కూడా సత్తా ఉందని చెప్పి, బీసీలు కూడా సభలు పెట్టగలరని చెప్పి, బీసీ సమావేశాలు కూడా మా సత్తా చూపించగలుగుతామని చెప్పి ఏర్పాటు చేసినటువంటి నా మిత్రుడు రవి ముదిరాజ్ గారికి మరొకసారి సభాముఖంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను మిత్రులారా. మిత్రులారా, ఇవాళ దేశవ్యాప్తంగా ముఖ్యంగా మన రాష్ట్రంలో కూడా పార్లమెంటు ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ పార్లమెంటు ఎన్నికలలో ఒకవైపు బీసీ ప్రధానమంత్రిని అని చెప్పుకునే నరేంద్ర మోడీ గారు, మరి ఆ నరేంద్ర మోడీ గారు బీసీ ప్రధానమంత్రి అని చెప్పుకుంటాడు, కానీ బీసీల కోసం కులగణన చేయమంటే మాత్రం దానికి వ్యతిరేకిస్తాడు ఈ బీసీ ప్రధానమంత్రి. కేంద్రంలో బీసీల కోసం ఒక ప్రత్యేక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయమంటే దానిని వ్యతిరేకిస్తాడు ఈ ప్రధానమంత్రి, బీసీ ప్రధానమంత్రి అని చెప్పుకుంటాడు. దేశ పరిపాలన విభాగంలో, ఐఏఎస్లలో, ఐపీఎస్ల విభాగంలో బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళకి ముఖ్యమైన పాత్ర ఏదైనా ఇవ్వమంటే కూడా వ్యతిరేకిస్తాడు ఈ బీసీ ప్రధానమంత్రి, బీసీ ప్రధానమంత్రి అని చెప్పుకుంటూ. మరి నిజంగా ఒకసారి ఆలోచన చేయండి, నిజంగా బీసీ ప్రధానమంత్రి అని చెప్పుకునే నరేంద్ర మోడీ గారు బీసీనా? కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు కూడా మేము అధికారంలోకి వస్తే బీసీ కులగణన చేపడతాము అని చెప్తున్న రాహుల్ గాంధీ గారు బీసీనా అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ అడుగుతున్నాను. కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు పాదయాత్ర చేస్తూ ఈ దేశంలో ఉన్నటువంటి అనేక మంది పేద మధ్యతరగతి కుటుంబాలను కలుసుకుంటూ ఈ దేశంలో సామాజిక న్యాయం చేయగలగాలంటే ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని చెప్పి, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా సమానమైన హక్కులు కలగాలి అని చెప్పి, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా స్వేచ్ఛ, స్వాతంత్రము, సమానతతోటి, హక్కులతోటి కోరుకున్న హక్కులతో ఉండాలని చెప్పి కోరుకునే మన నాయకుడు రాహుల్ గాంధీ గారు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేస్తూ దేశ ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి చేసినారు, మేము అధికారంలోకి వచ్చిన ప్రతి దగ్గర కూడా కుల గణన చేపడతాము. ఈ దేశంలో ఉన్నటువంటి జంతువులకి, బండ్లకి, చెట్లకి ప్రతి దానికి ఒక లెక్క ఉంది. కానీ ఈ జనాభాలో 56% అనుకుంటున్నటువంటి కులాలకు మాత్రం, బీసీలకు మాత్రం లెక్కలేదు. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ప్రతి రాష్ట్రంలో కూడా బీసీ కులగణన చేపడతామని చెప్పి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా మీరందరూ ఓట్లేస్తే ఎన్నుకున్న revanthreddy గారు ముఖ్యమంత్రి అయ్యి ఈ సభ పెట్టిన మొదటి అసెంబ్లీలోనే బీసీ కులగణన బిల్లు పెట్టి బీసీల పట్ల కాంగ్రెస్. మీరు మరొకసారి పొరపాటున బీజేపీ ప్రభుత్వాన్ని కానీ, బీజేపీ నాయకులను కానీ, మోడీని కానీ ఎన్నుకుంటే ఈసారి రాబోయే ప్రభుత్వం నాగ్పూర్ లో ఆర్ఎస్ఎస్ కేంద్రంగా జరగబోతుందని చెప్పి మీ అందరికీ చెప్తున్నా. పుసికిపోయి పొరపాటున మర్చిపోయి కేసీఆర్ కోటేసిందనుకో మళ్ళా గడిల పాలన ఫామ్ హౌస్ లకించి కొనసాగుతుందని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నా. మనం ఓటేయాల్సిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే పాలన ఎక్కడి నుంచి జరుగుతుంది? ఆ పాలన ఏమంటారు? ఇవాళ జరుగుతుంది, మనం అందరం గమనిస్తున్నాం. ఆ పాలనని ప్రజా పాలన అంటారు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తున్నాం. మిత్రులారా, గడిల పాలన వద్దు, మోడీ పాలన అంతకంటే వద్దు, ఆర్ఎస్ఎస్ విధ్వంసకర విద్వేషపూరిత పాలన అంతకంటే వద్దు. మనకి కావాల్సింది ఇందిరమ్మ రాజ్యం. కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం, అది మన నాయకుడు revanthreddy గారితోనే సాధ్యం. revanthreddy గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో నడుస్తున్నటువంటి ప్రజా పాలనను కొనసాగించాలంటే మరొకసారి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, పార్లమెంట్ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మరొకసారి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చుకోవాల్సిన బాధ్యత, మరి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను మిత్రులారా. ఈ విచ్ఛిన్నకర విధ్వంసకర ప్రభుత్వాలు వస్తే ఏం జరుగుతుందో మీకు తెలిసిందే. నిన్న నేను గాంధీ భవన్ లో ఒక ముఖ్యమైన కార్యక్రమానికి అటెండ్ చేసిన ఆ కార్యక్రమం పేరు రాజ్యాంగం పరిరక్షణ కోసమై ధర్నా. ఇవాళ మోడీ, అమిత్ షా ఇద్దరు కలిసి అడుగుతున్నారు, మాకు 400 సీట్లు ఇవ్వండి అని చెప్పి. ఎందుకైనా మీకు 400 సీట్లు ఏం చేస్తారు? 400 సీట్లు వాళ్ళకి ఇస్తే అంట మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని మారుస్తా అని చెప్పి సిగ్గు లేకుండా చెప్పుకుంటున్నారు అమిత్ షాని, మోడీని ఈ దేశం నుంచి పారదోలాల్సిన బాధ్యత ప్రతి ఒక్క బహుజన, దళిత, గిరిజన మైనారిటీలకి ఉంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఇవాళ ప్రజాస్వామ్యం కానీ రాజ్యాంగం కానీ ప్రమాదంలో పడ్డది. జాతీయవాదం పేరుతో ఏకంగా రాజ్యాంగాన్ని మారుస్తారట. ఇవాళ మనం అనుభవిస్తున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు అనుభవిస్తున్న స్వేచ్ఛ కానీ, స్వాతంత్రం కానీ, సామాజిక న్యాయం కానీ, సమాన హక్కులు కానీ ఇవన్నీ మనకి తీసేస్తాము అని చెప్పి నిస్సిగ్గుగా చెప్పుకుంటున్న మోడీ, అమిత్ షాలను ఈ దేశం నుంచి బయటికి పంపాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్త తీసుకోవాలి, ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు ఆలోచించాలి అని చెప్పి సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మిత్రులారా, సమయం ఎక్కువగా లేదు కాబట్టి మీ అందరికీ మరొకసారి గుర్తు చేస్తున్నా, విధ్వంసకర విద్వేషిత పూరిత బీజేపీకి ఓటు వేయకండి. గరీబ పాలన నుంచి మొన్న మొన్న విముక్తి పొందిన టీఆర్ఎస్ ఓటు వేయకండి. ఖచ్చితంగా revanthreddy గారి ఆధ్వర్యంలో నడుస్తున్న ప్రజా పాలనకు వెన్నంటి నిలబడండి.
హస్తం గుర్తుకు ఓటేయండి. మీరు వేసే ప్రతి ఒక్క ఓటు కూడా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేయడానికి ఓటేయండి అని చెప్పి మీ అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సభా వేదికలో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను మిత్రులారా. జై హింద్, జై కాంగ్రెస్. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, హస్తం గుర్తుకే. చేతులు లేపాలి అక్కలారా, బాగా అలసిపోయినట్టు.